ఈరోజు మనము శ్రీ మహావిష్ణువుకి చెందిన అగ్రాహ్యుడు అనే నామం గురించి తెలుసుకుందాం. అగ్రాహ్యుడు అంటే మనకి కర్మేంద్రియములు మనస్సు ద్వారా తెలియబడనివాడు అని అర్థం. అంటే గ్రహింప శక్యము లేనివాడు అని. ఎక్కడైతే పరమాత్మని చేరుకొనలేక మనస్సుతో సహా వాక్కులన్నీ వెనక్కి వస్తాయో, అంటే యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహ అనే ఉపనిషద్వాక్యం ప్రమాణంగా మనస్సుతో సహా వాక్కులన్నీ వెనక్కి మరలు వస్తాయో దాని కారణంగా పరమాత్మని అగ్రాహ్యుడు అని అన్నారు. ఈ పరమాత్మ అగ్రాహ్యుడుగా అతనికి ఒక ఐదు లక్షణాలు ఉన్నాయి. అవేమిటంటే అచింత్యము, అవ్యవహార్యము, అదృష్టము, అలక్షణము అని ఇవి చెప్పుకోవచ్చు. వీటి కారణంగా పరమాత్మ మనకి అగ్రాహ్యుడుగా పిలువబడ్డాడు. స్వస్తి.